శ్రావణ మాసం బోనాలు అయితే స్టార్ట్ అయ్యాయండి మా ఊర్లో. మీ ఊర్లో శ్రావణ మాసం బోనాలు స్టార్ట్ అయ్యాయా లేదా అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లోనైతే ఫస్ట్ ఆదివారం అనమాట, శ్రావణ మాసంలో తొలి ఆదివారం రోజు నేనైతే ముత్యాలమ్మ తల్లికి అయితే బోనం అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా ఇలా చూడ్డానికి చాలా బాగుంటుంది, సింపుల్గా చాలా త్వరగా అయిపోతుందండి. ఇలాగైతే ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? నేనైతే ట్రై చేశాను. అమ్మవారికి అయితే పసుపు కుంకుమలు అంటే చాలా ఇష్టం కదండి, కాబట్టి ఇలా పసుపు కుంకుమలు నిండుగా బోనానికి అలంకరించేసి యాప మండలు మామిడి మండలు కడితే చాలా ఇష్టం అండి అమ్మవారికి అయితే. ఇంకా నేనైతే బోనానికైతే పూల దండలు అలాగే యాప మండలు అయితే ఖచ్చితంగా పెడతానన్నమాట. నేను బోనం ఇంట్లో రెడీ చేస్తున్నాను. మా వారైతే ఈ గుమ్మానికి అలాగే గేట్లకి ఇంటి చుట్టూ అయితే యాప మండలు పెట్టుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇంట్లో ఆడపిల్లలు అంటే పండగ అంటే అది వేరే సందడి అండి, ఫుల్ హ్యాపీ అనమాట. మా పెద్దమ్మాయి అయితే కాళ్ళకైతే పసుపు రాసుకుంటుంది. ఇంకా నేను ఈ లోపల దీపారాధన చేద్దామని అమ్మవారి దగ్గర అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. మీ ఊర్లో బోనం ఇలాగే చేస్తారా, ఎలా చేస్తారా అనేది అయితే మర్చిపోకుండా కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా ఊర్లోనైతే నేనైతే బోనం అంటే పాలు పొంగించేసి అమ్మవారికి బెల్లం వేసి నేనైతే పొంగలి చేసి అయితే అమ్మవారికి పట్టుకెళ్తానండి. కొంతమంది ఆనవాయితీ అయితే పసుపన్నం వండేసి అమ్మవారికి తీసుకెళ్తారంట. కానీ నా పెళ్ళి అయినా కంచి నేనైతే పాలు పొంగించి పరవన్నమే తీసుకెళ్తాను. ఇంకా అలాగే అమ్మవారికి అయితే పెసరగారెలు అయితే ఖచ్చితంగా వేస్తానండి. ఎందుకంటే అమ్మవారికి పెసరపప్పు అంటే చాలా ఇష్టం అన్నమాట ముత్యాలమ్మ తల్లికి. కాబట్టి నేనైతే పెసరగారెలు వేస్తాను. మన ఇష్టం అండి, 9 లేదా 11, ఆ పైన ఇంకెన్నైనా తీసుకెళ్ళచ్చు. నేనైతే 11 గారెలు అమ్మవారికి చీర, కొబ్బరికాయ, పూలు, గాజులు అలా మొత్తం అన్నీ పెట్టేసి అమ్మవారి ముందు పెట్టేసి ఇలా దీపం వెలిగించేసి ముత్యాలమ్మ తల్లిగా అమ్మవారిని అయితే ఆ బోనాన్ని కొలుచుకొని చక్కగా దండం పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకొని తలలో ఒక పువ్వు పెట్టుకొని ఇలా అమ్మవారికి అయితే దీపారాధన చేస్తే చాలా మంచిదండి. మనం ఏదైతే అనుకుంటామో ఆ కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. అదేంటి అనేది అయితే నేనైతే ఒక టైం వచ్చినప్పుడు అయితే చెప్తానండి, ఇప్పుడైతే చెప్పలేను. ఇంకా నాకైతే బోనం అయితే రెడీ అయిపోయింది. మా వారు గుడి దగ్గర చాలామంది జనాలు ఉంటారు, వెళ్ళాలి త్వరగా కండి బయటికి రండి అని చెప్పేసి మా వారు అయితే కోడి రెడీ చేసుకున్నారండి. ఇంకా నాకైతే బోనం అయితే తలపైన ఎత్తుతున్నారనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ టైం అండి బోనం అయితే తలపైన ఎత్తుకొని వెళ్ళటం అనేది అయితే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడో చిన్నప్పుడు ఎత్తుకున్నానండి బోనం తలపైన. నాకైతే బోనం ఎత్తిన కాంచి ఇంకా గుండెల్లో చెప్పలేనంత దడండి, చాలా స్పీడ్ అయిపోతుంది గుండె అయితే, ఎందుకో తెలియదు. మొత్తానికైతే బోనం అయితే తలపైన అయితే ఎత్తుకున్నాను. ఇంట్లో నుంచి అయితే బయటకు అయితే వస్తున్నానండి. వచ్చేటప్పుడు మా వారు అయితే అంటున్నారనమాట, చాలా జాగ్రత్తగా నడువమ్మ, చాలా చిన్నగా నడువు, ఏం కాదని చెప్పేసి అన్నారు.
అలాగే బావా అని చెప్పాను. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా చక్కగా నీళ్ళు రెడీ చేసిందనమాట. తను వాళ్ళ డాడీ అయితే నీళ్ళు పోసి అమ్మవారికి అయితే చల్లగా చూడు తల్లి, పిల్ల పాపల్ని చల్లగా ఉంచు తల్లి, మమ్మల్ని కరుణించు అని చెప్పేసి అయితే మా వారైతే అన్నారండి. ఇంకా తర్వాత మేము ముత్యాలమ్మ గుడి దగ్గరికి అయితే ఎంత హడావుడి మీద ఎంత పరుగుల మీద వచ్చామనండి. వచ్చేసరికి మాత్రం అమ్మవారు అయితే కరుణించినట్టుగా చల్లని తల్లి అన్నట్టుగా అనిపించిందండి. అసలైతే ఇక్కడైతే మేము పొద్దున్న 7 కల్లా రాలేదనుకోండి, అసలు ఓయమ్మ అసలు తట్టుకోలేమండి. అసలు ఫుల్ జనాలు. ఒక సంవత్సరం అయితే జుట్లు జుట్లు పట్టుకొని కూడా ముత్యాలమ్మ గుళ్ళో కొట్టుకున్నారండి. అంతంతసేపు ఉంటారనమాట ముత్యాలమ్మ గుళ్ళో. ఎప్పుడైనా సరే ముత్యాలమ్మ గుళ్ళో అంతంతసేపు అస్సలు ఉండకూడదండి. ముత్యాలమ్మ తల్లికి చాలా వరకు పల్లెటూర్లలో చూస్తూ ఉంటే అర్థమైపోతూ ఉంటుంది కదా. ఇంకా కావాలంటే ఒకసారి అయితే ఎప్పుడైనా పల్లెటూరుకి ఇప్పుడు శ్రావణ మాసంలో బోనాలు చేస్తుంటే వెళ్ళి చూడండి. ఇంకా చక్కగా అయితే బోనాలు అయితే ఎక్కువసేపు ఉండరు గుళ్ళోకి, అసలు మనల్ని రానియరండి. కాకపోతే ఏంటంటే ఇక్కడైతే మనం గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. అది చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు చేసేటప్పుడు అయితే చూశాను కనుక నాకు కూడా తెలుసు. ఇంకా అమ్మవారి గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాను. అమ్మ ప్రశాంతంగా ఉంది గుళ్ళో అయితే తల్లి అని చెప్పేసి వెళ్ళి ముందు యాప మండలు పెట్టి పసుపు కుంకుమ అలా అన్నీ వేసేసి అమ్మవారికి చీర గాజులు అలా సమర్పించి ఫస్ట్ అయితే దీపారాధన చేసి అగరవత్తులు చూపించేసానండి. అంతా అయిపోయిందనమాట. మళ్ళీ ఒకసారి అయితే పసుపు కుంకుమ అయితే అమ్మవారికి అయితే వేసాను. వేసి తల్లి చల్లగా చూడు తల్లి, నేను అనుకున్న కోరికలు అనుకున్నట్టుగా నెరవేరేలాగా ఆశీర్వదించమ్మ, అందరినీ కరుణించు తల్లి, ముత్యాలమ్మ తల్లి, ఎవరిని ఇబ్బంది పెట్టమాకు అని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగానైతే మొక్కుకున్న తల్లిని అయితే. చాలా వరకు అండి ముత్యాలమ్మ తల్లి నిజంగా చల్లని తల్లి అండి. మా ఊర్లో ముత్యాలమ్మ తల్లి అయితే నిజంగా చెప్తున్నా కదా, చల్లని తల్లి అన్నమాట. ఎవ్వరమైనా ఇట్లా వెళ్ళి మనం ఏది మొక్కుకుంటే ఆ మొక్కు అయితే ఖచ్చితంగా నెరవేరుస్తుందండి. ఇంకొక సంవత్సరం అయితే నేను గాజులు మర్చిపోయానండి ముత్యాలమ్మ తల్లికి. గాజులు మర్చిపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకైతే ఒక టెన్షన్ అన్నమాట. అసలు గాజులు మర్చిపోయాను, ఎలా మర్చిపోయాను ఏంటి అని అనుకుంటే ఇంతలోకి మా చిన్న పాప అయితే బ్యాగ్లో వేసుకొని, మా మమ్మీ గాజులు మర్చిపోయింది కదా తీసుకెళ్దాం గుడి దగ్గరకని హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని పట్టుకొని వచ్చిందండి. ఇంకా అప్పటి నుంచి నాకైతే బాగా గుర్తు అన్నమాట, ఏ ఒక్కటి మర్చిపోకూడదు అని చెప్పేసి. అంటే మా చిన్న పాపకు ఒక 6, 5 అట్లుంటాయి అన్నమాట. అంత చిన్నగా ఉన్నప్పుడైతే అలా మర్చిపోయాను. ఇప్పుడైతే ముత్యాలమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసాను. అమ్మవారికి అయితే బెల్లం నీళ్ళు అలాగే పసుపు నీళ్ళు తీసుకొచ్చేసి ముందుగా గుడి దగ్గర అయితే ఆరపోసి చక్కగా అమ్మవారికి దండం పెట్టి, ఇంకా తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ వేసేసి అగరబత్తులు ధూపం చూపించేసి, ఆ తర్వాతకి నైవేద్యం పెట్టి హారతిచ్చి ఇలా కోడికైతే ఇంకా అన్నం తినిపించేసి పరవాన్నం చక్కగా అమ్మవారికి కూడా చూపించేసి ధూపదీప నైవేద్యం సమర్పయామి అని చెప్పి కాసేపు అయితే మనమైతే ఖచ్చితంగా బయట అయితే ఉండాలండి, గుళ్ళోనే అయితే ఉండకూడదు. ఆ తర్వాతకు వచ్చేసి నేనైతే ఇలా కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారికి దండం అయితే పెట్టేశానండి. ఇంకెవరైనా సరే ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ మా ఊర్లో మాత్రం ముత్యాలమ్మ తల్లికి అయితే ఇలాగే చేస్తారండి. మీ ఊర్లో ఎలా చేస్తారో ఏంటో మర్చిపోకుండా కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే అక్కడైతే హారతి అయితే ఇస్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్ నాకంటే ముందు ఒక ఆవిడైతే చేసింది, తన హారతి ఇవ్వడం మర్చిపోయిందంట, హారతి బిళ్ళలు తేలేదండి, హారతి ఇవ్వండి అమ్మవారికి అంది. ఇంకా నేను కూడా హారతి బిళ్ళలు తీసుకెళ్ళాను, అన్నీ తీసుకెళ్తానండి. ఇంట్లో ఎలా చేస్తానో అక్కడ అమ్మవారికి కూడా అలాగే చేస్తాను. వడపప్పు, గారెలు, అలాగే అమ్మవారికి అన్నీ పెట్టేసాను. నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసి అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ తీసుకొని నుదుటైతే పెట్టుకున్నానండి. అమ్మవారి తల్లి అంటే చాలా మహిమగల తల్లి అండి. ముత్యాలమ్మ తల్లిని అయితే అసలు ఎంత భక్తి శ్రద్ధలతో కొలిస్తే అంత మంచిదండి. మా వారికైతే ముత్యాలమ్మ తల్లి అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక మా వారు కూడా గుళ్ళోకి వచ్చేసి, అమ్మ తల్లి చల్లగా చూడమ్మ మమ్మల్ని, పిల్ల పాపల్ని అందరినీ చల్లగా చూడు, ఊరుని మొత్తం కాపాడు తల్లి, ఏ కష్టం రానియకు ముత్యాలమ్మ తల్లి అని చెప్పేసి అయితే దండం పెట్టుకున్నామండి.